ఎన్టీఆర్కి ఫ్లెక్సిబుల్ బాడీ వరమో శాపమో తెలియని పరిస్థితి. ఇది సోషల్ మీడియాలో స్టార్ హీరోల ఫ్యాన్స్కి మంచి మేత. హీరోల రికార్డులే కాదు, వాళ్ల లుక్స్ పైన చర్చోపచర్చలు పెట్టేస్తూ ఉంటారు ఫ్యాన్స్. టాలీవుడ్ స్టార్ హీరోలో లుక్స్ పరంగా అత్యధిక ట్రోల్స్ని ఎదుర్కొంటున్న స్టార్ ఎన్టీఆర్. తన కెరీర్ తొలినాళ్లతో పోల్చుకుంటే ఇప్పటి ఎన్టీఆర్ లుక్లో ఎంతో బెటర్మెంట్ కనిపిస్తోంది. రాఖీ చిత్రంలో మరీ బొద్దుగా ఉండటంతో ఎబ్బెట్టుగా ఉన్నాడు. రాజమౌళి పట్టుబట్టి యమదొంగ సినిమా కోసం ఎన్టీఆర్ లుక్ని మార్పించాడు. అకస్మాత్తుగా సన్నగా రివటలా ఉన్న ఎన్టీఆర్ని చూసి అందరూ షాక్ అయ్యారు. సినిమాలు లేక ఖాళీగా ఉంటే ఎన్టీఆర్ పాత లుక్లోకి మారిపోతాడు, ముఖం బొద్దుగా తయారవుతుంది, జుట్టు ఎక్కువగా పెరిగితే బాబాల తరహాలో కనిపిస్తుంటాడు. ఎన్టీఆర్ తర్వాత కొరటాల చిత్రం ఇంకా ప్రారంభం కాలేదు. ఇప్పటికీ ఎన్నో నెలలైంది. దాంతో బాగా ఒళ్ళు చేసుంటాడు. ట్రోల్ చేసేద్దామని కాపు కాచు కూర్చున్నారు యాంటీ ఫ్యాన్స్. ఇంట్లో బాగా వర్కౌట్స్ చేసి కొత్త సినిమా కోసం స్లిమ్గా తయారై ఉంటాడు, తెగ పొగిడేద్దామని రెడీగా ఉన్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. ఈ నేపథ్యంలో జూలై 29న జరిగే తన అన్న కళ్యాణ్ రామ్ బింబిసార ప్రీ రిలీజ్ ఈవెంట్కి గెస్ట్గా ఎన్టీఆర్ రాబోతున్నాడని తెలుస్తోంది. మరి ఎన్టీఆర్ తనని పొగిడే ఛాన్స్ ఫ్యాన్స్కి ఇస్తాడో, తనని ట్రోల్ చేసే ఛాన్స్ యాంటీ ఫ్యాన్స్కి ఇస్తాడో చూడాలి.